కాకినాడ పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి అందజేశారు పద్దెనిమిదిలో డిఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయిన సభ్యులందరినీ రెగ్యులర్ చేయలేదని ఈ విషయాన్ని చంద్రబాబుకు పాదయాత్రలో లోకేష్ కు వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్కి తెలియజేయడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామని ఆమె ఇవ్వడం జరిగింది ఈ విషయాన్ని మరోసారి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు

ಕೀಳಕ ಪಾತ್ರ ವಹಿಸಿನರ್ಮನ ನಾಯಕತ್ವರ್ಮನತ್ವ ಲಾಲ ನಾಯಕತ್ವ ವರ್ಮನ ನಾಯಕತ್ವ ಲರ್ಮನ ನಾಯಕತ್ವ ಲರ್ಮನ ನಾಯಕತ್ವ ಕೀಳಕ ಪಾತ್ರ ವಹಿಸ ಪಾಯಿಂಟ್ ಒಂದು ಅಂತ ಹೇಳಬಹುದು ಸೋ ಅದಕ್ಕೆ 4382 ಕೂಡ ಒಂದು ಕ್ಲಿಯರ್ ಜಾಯ್. ಅ ರೆಗ್ಯುಲರ್ ಫೈಲ್ ಕೂಡ ಒಂದು ಕಮಿಷನರ್ ಸರ್. ದೆನ್ ರಿಸರ್ಚಿಂಗ್ ಚೇನ್ಸ್ ಅಂತ ಹೇಳಿ. ಸೋ ಮೈಕ್ ಟೆನ್ಷನ್ ಅಂತ ಸಮಂಚೇರಿ. ತೆರಿನೇ ಸುಪರ್ ನಮ್ಮ ಕ್ಯಾಬಿನೆಟ್ ಕಮಿಟಿ ನೇ ವಿಷಯದ ಆಚರಣೆ. ಈ ಆ ರೋದೇನೇ ಕ್ಯಾಬಿನೆಟ್ ಕಲಾಚನ್ ಚೇಸರ. ಆ ವಿಧಂಗ ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రి తమ కార్యాలయం కి మన కే శాఖ మంత్రి లోకేష్ గారికి ముఖిక కోడే ఉండి ఉండలేకనలా ఈ స్టేట్ లైట్ అసోసియేషన్ ఒకసారి 10 రోజులకి కలుస్తా తంట కూడా పరితిజిగా ఉన్నారు కాబట్టి ఈ ఒక్క సమస్యను ముద్దు చేయాలి ప్రభుత్వ రైన రెండవదంటే అక్రాపు 12 నెలల పేమెంట్ అన్నారు స్టార్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పది నెలకి నిలిచిన పది నెలకే కూడా నేనేమంటున్నానంటే ఆ రోజు మీకు కోర్ట్ ఆర్డర్స్ ఎగైనెస్ట్ కమినేట్ చేస్తామని చెప్పేది ఎంపీఎస్ టీచర్స్ వారి యొక్క కమిటీ అందరూ కూడా రావడం జరిగింది మీరు చంద్రబాబు నాయుడు గారి టైంలో వారి యొక్క సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం అప్పుడు కేబినెట్లో పెట్టడం క్యాబినెట్లో పెట్టిన తదుపరి ఓడిపోవడం జరిగింది ఆ క్యాబినెట్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టి ఉన్నాయో వాటిని అమలు చేయమని వీళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో నేను పూర్తిగా అది స్టడీ చేయలేదు అన్నీ కూడా చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పే ప్రయత్నం చేస్తాం అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా దృష్టిలో పెట్టి ఇదివరకు మీకోసం పాదయాత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారికి నేనుండగానే మరపిటాపంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చాను యోగలం పాదయాత్రలో కూడా నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇచ్చాను తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక మాట తెలియజేస్తే ఆ మాటకి కమిట్ అయి ఉంటుంది అదేవిధంగా అప్పుడు క్యాబినెట్ కమిటీలో ఏదైతే పెట్టి క్యాబినెట్లో ఏదైతే పెట్టారో దాని ప్రకారం ఆ సమస్యలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి పూర్తి చేసే విధంగా వీళ్ళందరికీ నేను తెలియజేసి నేను కూడా ఫాలో అప్ చేసి వీరందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు డిఎస్ఏ పదహారు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు పిలిచారు మరి ఒక పక్కన నిరుద్యోగులకు అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు ఎన్నో సంవత్సరాలు చేస్తున్న టీచర్స్ వీళ్ళు కూడా సేమ్ సిస్టమ్ వాళ్ళే పాఠం చెప్తారు వీళ్ళు అదే పాఠం చెప్తారు కానీ వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు ముప్పై నాలుగు వేల మధ్యలో వీళ్ళు ఉన్నారు అందు వీళ్ళకి కనీసం ఒక సర్వీస్ అన్న ఫిక్స్ చేసి అక్కడికన్నా పర్మనెంట్ చేయాలని నా పర్సనల్ అభిప్రాయం ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇదంతా కూడా రెగ్యులర్ ఫైల్ అడడం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాని ఆరు ఇదంతా కూడా కోలంకుషంగా చూసి వారికి న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుందని చెప్పి